బీఆర్ఎస్ లో పార్టీలో కవిత గారు కానివ్వండి, కేటీఆర్ కానివ్వండి, కేసీఆర్ అసహన సహనాన్ని కోల్పోయారు వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సహనం కోల్పోయి ఏం చేస్తారంటే బీభత్సం భయానక వాతావరణం సృష్టించి ప్రజల్ని బెదిరించి వాళ్ళ రాజ్యాధికారం మళ్ళీ అధిక కోల్పోయిన అధికారాన్ని తిరిగి స్వాధీనపరచుకోవాలనుకుంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ పప్పులు ఉడకవు ఇక్కడ తెలంగాణ ఇది.
ఉమ్,
మీరు పదేళ్లు రకరకాల మభ్యపెట్టి ప్రయత్నం చేసినా తెలంగాణ ప్రజలు ఒప్పుకోలేదు, మిమ్మల్ని పక్కకు పంపించారు.
ఉమ్,
రేవంత్ రెడ్డి వచ్చి అక్కడ కూర్చున్నాడు.
ఉమ్,
రేవంత్ రెడ్డి మాషామాషి వ్యక్తి కాదు.
ఉమ్,
కేసీఆర్ ని తొక్కి ఆ ముఖ్యమంత్రి కుర్చీలోంచి త- ఆయన బయటికి తన్ని ఆ సీట్లో కూర్చున్నాడు.
ఉమ్, ఉమ్,
ఇక ఆ సీటు పదేళ్ల వరకు ఆయన వదిలిపెట్టడు, ప్రజలు కూడా వదిలిపెట్టరు ఆయన. ఎందుకంటే ఇలా ఎన్ని పథకాలు అంటే సన్న బియ్యం, ఇలా బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ లో వాళ్ళు ఏ బియ్యం తింటున్నారు, శ్రీమంతులు ఏ బియ్యం తింటున్నారు, పేదవాళ్ళు సామాన్యులు ఏ బియ్యం తింటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇలా తొంభై ఐదు లక్షల మంది రేషన్ కార్డుదారులకు మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల మంది కంటే ఎనభై శాతం పైసలకు జనాభాకు మేము సన్న బియ్యం తినిపిస్తాం.
ఉమ్, Hmm. అవును.
ఆ కృతజ్ఞత ప్రజల్లోకి ఉండదా చెప్పండి?
ఉమ్,
ఇక వీళ్ళ ముఖాలు ఎవరు చూస్తారు చెప్పండి?
ఉమ్,
కాబట్టి ప్రజలకు మేలు చేయండి. ఇలా మేము ఎంతమందికి సహాయం చేస్తున్నాం ప్రజలకు తెలుసు.
ఉమ్,
మీరు ఇల్లు కట్టకపోతే, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టకపోతే ఇందిరమ్మ ఇల్లు నాలుగున్నర లక్షల ఇల్లు ఈ ఏడాది, ఐదేళ్లలో ఇరవై లక్షల ఇల్లు కడతాం.
ఉమ్,
వాళ్ళందరూ ఆస్తులు మాకుంటాయి.
ఉమ్,
ఇక రుణమాఫీ ఏంది, రైతు భరోసా ఏంది, తర్వాత గు- సమీకృత గిరిజన గురుకులాలు ఏంది, ఇవన్నీ కూడా చేసుకుంటూ ముందుకు పోతున్నాం.
ఉమ్,
ఇక సమయం ఉందంటే నేను ఇంకా చెప్తా, యాభై లక్షలు ఆ ఉచిత కరెంటు, రెండు వందల యూనిట్లకు ఉచిత విద్యుత్, వాళ్ళు యాభై లక్షల మంది ఆస్తులు ఉన్నాయి.
ఉమ్, అవును.
నూట తొంభై కోట్ల మంది మహిళలు బస్సుల్లో ప్రయాణం చేస్తున్నారు.
మహిళలకు బస్సు. బస్సు. ఉమ్,
వాళ్ళు ఆరు వేల కోట్లు ఆదా చేసుకున్నారు, ప్రభుత్వం చెల్లించింది ఆర్టీసీకి.
ఉమ్,
నలభై ఐదు లక్షల మందికి సబ్సిడీ సిలిండర్ ఇస్తున్నాం. కాబట్టి నలభై ఐదు లక్షల మందికి ఐదు వందలకే సబ్సిడీ సిలిండర్ ఇస్తున్నాం, వాళ్ళ ఆస్తులు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ఆరోగ్యశ్రీ నడుస్తుంది, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, బోనస్ ఐదు వందల రూపాయలు. దాదాపు ఇవాళ సన్న బియ్యానికి ఏడాదికి ఐదున్నర లక్షల కొత్త రేషన్ కార్డులు ఇచ్చిన బీఆర్ఎస్ వాళ్ళు పదేళ్ళు ఇలా పదకొండు వందల యాభై కోట్లు భారం పడుతుంది ప్రభుత్వం పైన.
ఉమ్. ఉన్న- ఆ,
దేశంలో ఎక్కడా లేదు సన్న బియ్యం పథకం, మేము అమలు చేస్తున్నాం.
ఉమ్,
రైతు భరోసా ఎంతమందికి ఇచ్చినాం? డెబ్బై లక్షల మంది రైతుల ఖాతాల్లో దాదాపు కోటి నలభై తొమ్మిది లక్షల ఎకరాల్లో వాళ్ళకి తొమ్మిది వేల కోట్లు తొమ్మిది రోజుల్లో వేసినాం.
ఉమ్, ఉమ్,
మొత్తం గతంలో పన్నెండు వేల ఐదు వందల కోట్లు, ఈ మొత్తం కలిపితే మొత్తం ఇరవై ఐదు వేల కోట్ల వరకు రైతుల ఖాతాలో వేసినాం.
ఉమ్.